హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? సో ఈరోజైతే మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఇదైతే పూర్తిగా కుకింగ్ వీడియో అనమాట, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు. సో ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఇంకా సండే రోజు అనమాట. ఈ వీడియో తీసైతే చాలా రోజులు అవుతుంది. సో ఇంకా కార్తీక మాసం వచ్చేసరికి ఇంకా నేనైతే పోస్ట్ చేయడం ఆపేశాను అనమాట. ఇంకా కార్తీక మాసంలో వీడియో పోస్ట్ చేస్తే బాగుండదు అనేసి ఇంకా చేయలేదన్నమాట. సో ఈరోజైతే ఇంకా సండే అనమాట. సండే కాబట్టి ఇంకా vada చేయమన్నారు మా ఆయన. ఇంకా దర్శిత్ vada చేసి ఇంకా చికెన్ చేయమన్నారనమాట. ఇక్కడైతే నేను మామూలుగా మినప గారెలు చేస్తారు కదా, అలా కాకుండా నేను ఇక్కడైతే మసాలా గారెలు చేస్తున్నాను. masala vada చేసి ఇంకా చికెన్ అనమాట. ఒకసారి ట్రై చేయి బాగుంటుంది అనేసి అన్నారు మా ఆయన. సో ఎందుకనైతే ఇంకా ఇలా చేస్తున్నాను. ఓన్లీ పచ్చెనపప్పు మాత్రమే నానబెట్టి ఇంకా మిక్సీ పట్టేసుకున్నాను. ఇందులోకైతే ఇంకా చూసారు కదా, ఎర్రగడ్డ, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి ఇంకా ఒక్కసారిగా కలిపేసుకున్నాను. కరివేపాకు ఇవన్నీ వేసి బాగా కలుపుకున్నాను. కలిపేసి ఇంకా వీటినైతే వడల్లాగా చేసుకోవడమే. ఇంకా పిల్లలైతే పడుకొని ఉన్నారు, ఇంకా లేలేదనమాట. ఈరోజు సండే కాబట్టి తొందరగా లేలేదు. ఇంకా ఫస్ట్ నేను vada చేసేసాను. చేసిన తర్వాత మళ్ళీ మా ఆయన ముందే లేచారు. ఇంకా ఆయన తెచ్చేలోపు ఇంకా vada చేసేద్దాము అనేసి ఇంకా ఇక్కడైతే చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు vada, చిన్న చిన్నవిగా. ఫస్ట్ టైం నేను ఇలా ఏమంటారు స్ట్రైనర్తో లేకుండా అలా చేత్తోనే పట్టి వేసేసాను అనమాట. ఇవి మసాలా వడలు కదా, చేత్తోనే అలా ఒత్తి వేసేస్తే చాలా బాగా వస్తాయి. నాకు మినప్పప్పు గారెలు చేయాలి, వడలు చేయాలంటే అస్సలు స్ట్రైనర్ లేకుండా నేను చేయలేను. ఎందుకంటే దానికైతే హోల్ పెట్టాలి, వడకి రౌండ్గా రావాలి, అలా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఇంకా నేనైతే చేత్తోనే ఒక చేత్తోనే చేస్తూ ఇంకో చేత్తో అయితే షూట్ చేస్తూ ఉన్నాను. సో నా వీడియో అయితే నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మాకు కొంచెం బూస్టింగ్ అనమాట. ఇంకొంతమందికి రీచ్ అవుతాయి మన ఛానల్లో, వాళ్ళు చూస్తారు. సో మనకి వ్యూస్ అయితే వస్తుంది కదా, సో అందుకని అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా వాడైతే ఒక సింగిల్ హ్యాండ్తోనే చేస్తున్నాను చూసారా. మామూలుగా అయితే 2 హ్యాండ్స్తో చేసేదాన్ని, ఈరోజైతే సింగిల్ హ్యాండ్తో చేస్తున్నాను. ఒక హ్యాండ్తో ఫోను, ఇంకో హ్యాండ్తో ఇంకా వడలు పట్టి పట్టి వేసేస్తున్నాను అనమాట. ఇక్కడ మా ఆయన వీడియో తీయమని ప్రతిసారి బతిమాలుతూ ఉండాలి నేను. ఇంకా నాకు ఎందుకో నచ్చదు వీడియో తీయ అనేసి అంటే నాకు ఎందుకో నచ్చదు అనమాట. సో ఉన్న కాడికి తీసి పోస్ట్ చేద్దాము అన్న ఉద్దేశంతో నేనే తీస్తాను. నేనే ఇలా వీడియోస్ ఎడిటింగ్ చేసి నేనే పోస్ట్ చేస్తుంటాను అనమాట. ఆయన కొంచెం బిజీగా ఉంటారు. సో ఆయన తనని ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి నేనే అలా షూట్ చేసుకుంటా ఉంటాను. చూసారు ఎంత క్రిస్పీగా, చాలా క్రిస్పీగా వస్తాయి. మామూలుగా మినపప్పు వడలు అయితే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. కొంతమంది క్రిస్పీగా చేస్తారు. మా ఆయన ఏమంటే క్రిస్పీగా చేయమంటారు అనమాట. మరీ మెత్తగా ఉంటే ఎందుకో నచ్చదు ఆయనకి, కొంచెం క్రిస్పీగా అయితే బాగుంటుంది అనేసి అంటుంటారు. ఈ వడలు అయితే చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా బాగున్నాయి. సో ఇంకా మా ఆయన అయితే ఇంకా చికెన్ తెచ్చేసాడు. చికెన్ తెచ్చి కొంచెం అంటే ఒక హాఫ్ కేజీ చికెన్ ఇలా కర్రీ చేసేసాను, పులుసు పెట్టేశాను అనమాట వడకి, మార్నింగ్ టిఫిన్కి అనమాట. పులుసు పెట్టేసి తర్వాత అయితే ఇంకా మిగిలినవి చికెన్ బిర్యానీ చేశాను ఆ రోజు. పిల్లలకి వాడైతే దర్శి అయితే మార్నింగ్ లేచిన కాడి నుంచి వాడు చెప్తాడనమాట. చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో షేర్ చేశాను, రేపటి గురించి కూడా ఈరోజు రేపు ఏం చేస్తావు మమ్మీ కర్రీ అనేసి అడుగుతుంటాడు అనమాట. సో అంత కుకింగ్ అంటే అంత ఇష్టం అనమాట. ఏం చేస్తావు వాడికి ఆతృత అనమాట అలాగా. సో అందుకనైతే ఇంకా నాకు మధ్యాహ్నం బిర్యానీ కావాలి, మార్నింగ్కి vada చికెన్ కావాలనేసి అడిగాడు. ఇక్కడ ఎందుకు పడుకోన్నాడో తెలుసా, ఈ టైం అయితే ఇంకా 12:30 అలా అవుతుంటుంది. బిర్యానీ చేసావు మమ్మీ అనేసి వచ్చి అడిగాడు అనమాట. లోపల కిచెన్లోకి వచ్చి, నేను చేయలేదు, మామూలు రైస్ చేసి కర్రీ చేశాను అనేసి అన్నాను. అందుకే అలిగి ఏడుస్తాడు పడుకున్నాడు. ఒక్కరో క్లిప్ షూట్ చేశాను అనమాట. తర్వాత అయితే ఇంకా లేదు బిర్యానీ చేస్తా అంటే, లేదు నువ్వు అబద్ధం చెప్పావు, అన్నమే చేసేసావు నువ్వు, చికెన్ బిర్యానీ చేయలేదు, నేనేం చెప్పినా నువ్వు చెయ్యవు అనేసి ఇన్ని డైలాగులు వేసాడు నాకైతే ఆ రోజు. ఇంకా చికెన్ బిర్యానీ చేసి నేను చేశాను అని చెప్పేసరికి సరే చూపించు నాకు అనేసే లోపు ఇంకా వచ్చి చూపించాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా ఇందులో ఉంటాయి కదా మసాలా అవన్నీ, బిర్యానీ ఆకు అవన్నీ ఉంటాయి కదా, వాటన్నీ నేను తీసేస్తాను. పిల్లలకి ఎక్కడ తగిలితే వామిటింగ్ వచ్చేస్తుంది అనమాట మా రుత్వికాకి. సో అందుకని అయితే ఫస్టే అవన్నీ తీసేస్తాను. తీసేసిన తర్వాత ఇంకా రైస్ మాత్రం రైస్ చికెన్ వేస్తూ ఉంటాను. ఇంకా ఉన్న లవంగాలు చెక్క అవన్నీ తగిలినాయంటే ఇంకా వామిటింగ్, వెంటనే వామిటింగ్ వచ్చేస్తుంది, తినదనమాట, ఆపేస్తుంది. అందుకని అయితే ఇంకొంచెం ఏరేసి అవన్నీ తీసేసి ఇంకా ఒకసారి వేరే వేరే బౌల్లో వేసేసుకొని ఇంకా తీసుకెళ్ళి ఇచ్చేసరికి చాలా ఇష్టంగా తిన్నాడు. ఇందులోకి పెరుగు పచ్చడి అంటే చాలా ఇష్టం మా వాడికి. నేనేమంటే పెరుగు తింటే ఇంక జలుబు చేసేస్తుంది కదా, అందుకని అయితే వెయ్యను సరిగా. సో ఇంకా బిర్యానీకి అయితే ఖచ్చితంగా వెయ్యాలి కాబట్టి ఇంకా అలా వేసేసి ఇంకా వాళ్ళకైతే ఇచ్చేసాను. ఎంతో ఇష్టంగా తింటారనమాట బిర్యానీ. ఈ మధ్య చేయడం లేదు నేను ఎక్కువగా. ఇవైతే బాస్మతి రైస్తో చేశాను. ఏడు చూసారా తింటున్నాడు, ఫేస్ కూడా ఏదోలాగా పెట్టి తింటుంటాడు అనమాట. అంటే కోపంగా అనమాట. ఫస్ట్ అబద్ధం చెప్పాను కదా చేయలేదని, అది కోపం అనమాట, అలా ఉంటుందన్నమాట వాడిది. సో మా లంచ్ అయితే అయిపోయింది. సో ఇక్కడికైతే వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you అండి.